నమస్తే, నేను స్నేహ. మీరు చూస్తున్నారు స్ఫూర్తి ఇండియా న్యూస్. ఈవినింగ్ బులెటిన్లో వివరాల్లోకి వెళ్దాం. తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా కేంద్రంలోని రవాణా శాఖ కార్యాలయంలో అవినీతి ఆనవాళ్లు బయటపడ్డాయి. రవాణా కార్యాలయాన్ని కేంద్రంగా చేసుకుని సాగుతున్న అక్రమాలపై అవినీతి నిరోధక శాఖ అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఏసీబీ అధికారుల మెరుపుదాడుల్లో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
తనిఖీల్లో భాగంగా రవాణా కార్యాలయం పరిసరాల్లో పనిచేస్తున్న ఏజెంట్ల వద్ద నుంచి సుమారు 78 వేల రూపాయల నగదును ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. నగదుతో పాటు పలు రవాణా సంబంధిత డాక్యుమెంట్లు, ఆర్సీ కార్డులు, డ్రైవింగ్ లైసెన్స్ కార్డులు కూడా ఏజెంట్ల వద్ద ఉండటాన్ని గుర్తించిన అధికారులు వాటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. సాధారణ ప్రజలకు నేరుగా అందాల్సిన సేవలు ఏజెంట్ల చేతుల్లోకి వెళ్లడం వెనుక రవాణా శాఖలోని కొందరు అధికారుల పాత్ర ఉందా అనే కోణంలో ఏసీబీ అధికారులు లోతుగా విచారణ చేపట్టారు. ఈ నేపథ్యంలో రవాణా శాఖ కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్న పలువురు అధికారులను ఏసీబీ అధికారులు విచారిస్తున్నారు. ఏజెంట్లతో అధికారుల మధ్య ఉన్న లావాదేవీలపై, నగదు ఏ విధంగా మార్పిడి అవుతోందనే అంశంపై సమగ్రంగా ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికే ఏజెంట్ల నుంచి స్వాధీనం చేసుకున్న డాక్యుమెంట్లు, నగదు ఆధారంగా ఈ వ్యవహారం ఎంతవరకు విస్తరించి ఉందన్న దానిపై ఏసీబీ అధికారులు లోతైన దర్యాప్తు ప్రారంభించారు. ఈ ఘటనతో ఖమ్మం రవాణా శాఖ కార్యాలయంలో పలువురు అధికారుల్లో కలకలం రేగింది. ఆకస్మిక తనిఖీలతో కార్యాలయ సిబ్బంది అప్రమత్తమయ్యారు.
ఇక ఈ కేసులో మరిన్ని కీలక వివరాలు బయటపడే అవకాశముందని ఏసీబీ వర్గాలు సంకేతాలిస్తున్నాయి. విచారణ పూర్తయ్యాక చట్టపరమైన చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్లు సమాచారం. Crime report, Spoorthi India News, Khammam. Stay tuned, Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
వాయిస్ అందుకే.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు why Ramesh,
వినపడతలేదు.
DSP ACB Khammam and Bhadradri Kothagudem చూస్తాం. ఈరోజు మనం ఖమ్మం RTO ఆఫీస్ దగ్గర ఉన్నాం. రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్లో ఉన్నాం. ఇక్కడ మా పై అధికారుల, ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఇక్కడ సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది. సర్ప్రైజ్ చెక్ అంటే మీకు తెలుసు, ఏసీబీ ఆకస్మిక తనిఖీలు, కొన్ని ప్రభుత్వ కార్యాలయాల మీద ఆకస్మిక తనిఖీలు చేస్తుంది. ఆ తనిఖీలు చేయడానికి నేపథ్యం కూడా ఉంటుంది. ఏ ఆఫీస్ మీద అయితే కంప్లైంట్స్ ఉంటాయో, పబ్లిక్ని ఇబ్బంది పెడుతుంటారో, అటువంటి ఆఫీసులన్నిటి మీద ఏసీబీ విధిగా సర్ప్రైజ్ చెక్ చేస్తుంది, ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తుంది. అందులో భాగంగా ఈరోజు RTO ఆఫీస్ ఖమ్మంకి వచ్చినాం. కొంచెం రీసెంట్గా ఈ ఆఫీస్ మీద కరప్షన్ అలిగేషన్స్ బాగా వస్తున్నాయి. ఇక్కడ పనిచేసే సిబ్బంది మీద వీళ్ళు ప్రైవేట్ ఏజెంట్స్ని నియమించుకొని వాళ్ళ ద్వారా అమౌంట్స్ కలెక్ట్ చేస్తున్నట్టు, లైసెన్స్ లైసెన్సులు మంజూరు చేయడానికి కానీ, లేకుంటే రిజిస్ట్రేషన్ కానీ, వీటికి పబ్లిక్ నుంచి డబ్బులు వసూలు చేసినట్టు బాగా కంప్లైంట్లు వచ్చింది. ఈ కంప్లైంట్లన్నీ పై అధికారులందరూ పరిశీలించిన తర్వాత ఈరోజు ఇక్కడ ఆకస్మిక తనిఖీ చేయమని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది గౌరవ డీజీ గారు.
పిలేసి వస్తున్నది.
దాని ప్రకారం ఈరోజు మేము మా టీం అంతా కలిసి సర్ప్రైజ్గా చెక్ చేయడం జరిగింది. చేస్తే ఇప్పటివరకు దాదాపు ఇంకా నడుస్తున్న సెర్చెస్ నడుస్తున్నాయి. 70,000 రూపాయల అనధికార అమౌంట్ ఏజెంట్స్ దగ్గర దొరికింది. తర్వాత ఆ ఏజెంట్స్ దగ్గర వీళ్ళు ఇష్యూ చేయాల్సినటువంటి ఆర్సీ కార్డులు, రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్స్ ఏదైతే ఉన్నాయో ఆ కార్డ్స్ కూడా ఉన్నటువంటి ఇక్కడ దాదాపు 80 మెంబర్స్ దాకా ఏజెంట్స్ ఉన్నారు. షాపులన్నీ ఇప్పుడు తనిఖీలు కంటిన్యూ అవుతున్నాయి. వీళ్ళు ప్రభుత్వ అధికారుల ద్వారా ఎవరైతే అప్లికెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వాల్సిన కార్డ్స్ అన్ని ఏజెంట్స్ దగ్గరే ఉన్నాయి. తర్వాత ఏజెంట్స్ దగ్గర చాలా అప్లికేషన్ ఫామ్స్ కూడా దొరికినాయి. గవర్నమెంట్ ఆఫీస్లో ఉండాల్సిన రికార్డ్స్ కూడా కొన్ని ఏజెంట్ దగ్గర దొరికినాయి. ఇవన్నీ మేము మీడియేటర్ సమక్షంలో అన్ని స్వాధీనం చేసుకున్నాం. దీని మీద నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాం. పబ్లిక్ మీ ద్వారా మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తాను, ఏ ప్రభుత్వ అధికారి అయినా వాడు చట్టబద్ధంగా చేయవలసిన పనికి ఎవరన్నా మిమ్మల్ని లంచం డిమాండ్ చేస్తే, అది లంచం వస్తు రూపంలో కావచ్చు, సేవ రూపంలో కావచ్చు, ఏ రూపంలో అయినా వాళ్ళు చేయవలసిన పనికి మిమ్మల్ని కనుక లంచం అడిగితే మాకు ACB toll free number 1064 call చేయండి. ఇది 24/7 రౌండ్ the clock మేము అందుబాటులో ఉంటాం. మీకు ఇంకొక డౌట్ రావచ్చు, మీ వివరాలు కూడా మాకు చెప్పాల్సిన పని లేదు, మేము మీ వివరాలు కూడా గోప్యంగా ఉంచుతాం.
ఫోన్ మురళి, ఫోన్ వెనక పెట్టు, కెమెరా ముందు పెడితే ఎట్లా?
ఇంకోటి, మీరు ఏసీబీకి మనం కంప్లైంట్ చేస్తే మనకు జరగాల్సిన పని ఏమైనా పెండింగ్ పడితే ప్రైవేట్ పర్సన్స్ ఏం పని ఇక్కడ? ప్రైవేట్ పర్సన్స్ దగ్గర ఎందుకు ఉంటుంది మరి అవన్నీ?
తీసుకుంటే.
ఎక్కడున్నావు? తొందర మరి వాయిస్ ఇస్తున్నావు. లోగో ఏజెంట్లు.
మా వాళ్ళ ఎందుకు తీసుకొస్తాం కాపీ ఫోటో.
ఏం ఫోన్ అన్న, మా వాళ్ళు రావట్లేదు.